అందరికి నమస్తే, నేను మీ Venkataramana kitchen. ఈరోజు మన ఈ వీడియో ఏమంటే ఉల్లికారంతో కోడిగుడ్డు ఫ్రై. కొత్త తెలిసిన వాళ్ళకే ఎలా తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో పెడుతున్నాను. ఉల్లికారంతో ఈ విధంగా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే ఇంకా నాలుగు ముద్దలు ఎగస్ట్రా తినాలనిపించింది, అంత బాగుంటుంది. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నేనైతే కొంచెం మా ఇంట్లో ఇద్దరు గెస్టులు ఉన్నారు, వాళ్ళ కోసం అయితే కొంచెం కారం ఎక్కువ వచ్చేసాను. వాళ్ళు ఉప్పు కారం ఎక్కువ తింటారు కాబట్టి మీ ఇష్టం. తక్కువ తినాలంటే రెండు చెంచాలు తక్కువ వేసుకుని చేసుకోవచ్చు. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఒకసారి దీన్ని తయారు చేసిన విధానంలోకి వెళ్దాం. ఉల్లికారంతో కోడిగుడ్లు ఫ్రై చేయబోతున్నాను ఈరోజు. దానికోసం అయితే నేను ఎనిమిది కోడిగుడ్లు, మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలు మూడు తీసుకొని, ఒక ఆరు చెంచాల వరకు కారం తీసుకొని, ఫస్ట్ అయితే ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని రోట్లేసి కచ్చాబచ్చగా దంచుకొని కారం వేసి కూడా దంచుకోవాలి. దంచుకొని దీని పొయ్యి మీద కలాబెట్టి తయారు చేసిన విధానంలోకి వెళ్దాం. రుచికి సరిపడిన సాల్ట్ వేసి ఈ విధంగా కచ్చాబచ్చి దంచుకున్న తర్వాత నాలుగు చెంచాలు కారం వేసేసి మళ్ళీ కచ్చి బచ్చిగా ఈ విధంగా దంచుకోవాలి. దంచుకో దంచుకున్నాం కదా, ఇక ఒక గిన్నెలో తీసేసుకుందాం. మొత్తం ఈ విధంగా ఒక గిన్నెలో తీసేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా దంచుకోవాలి. కోడిగుడ్లన్నీ ఒక గిన్నెలో ఈ విధంగా తీసేసుకోవాలి. మొత్తం ఒకేసారి ఒక గిన్నెలో ఇలా పగలగొట్టుకుని తీసేసుకొని చూసారుగా, ఈ విధంగా గిన్నెలో తీసేసుకుందాం. ఇక ఫైనల్గా పొయ్యి మీద కళాయి పెట్టి పొయ్యి మీద కళాయి పెట్టి నాలుగు చెంచాలు ఆయిల్ వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయిపోయినాక కచ్చాపచ్చ దంచుకున్న ఉల్లి కారం వేసేసుకొని ఇది కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకొంచెం ఎర్రగా ఫ్రై రావాలి. ఎర్రగా ఫ్రై అయిపోయిందిగా, ఇంకా దీంట్లో కోడిగుడ్లు అయితే వేసేద్దాం. ఈ విధంగా వేసేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకొని ఒక పది నిమిషాలలో అయితే రెడీ అయిపోయిద్ది. చూస్తుంటే చాలా బాగుంది కదా, ఆమ్లెట్ లాగా ఉంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఫ్రై అయితే దగ్గర పడిపోయింది. ఈ విధంగా చాలా బాగుంది కదా, టేస్టీగా ఈ విధంగా చేసుకోవాలి.
మన అమ్మ అమ్మమ్మల నాటి చేసే ఉల్లి కారంతో కోడిగుడ్డు ఫ్రై ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి. బాయ్.